నా పేరు జవ్వాది సత్యనారాయణ అండి. భీమవరం బార్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీని. భీమవరం నియోజకవర్గంలోని గత ప్రభుత్వం పశ్చిమ గోదావరి జిల్లాని భీమవరం కలెక్టరేటు మార్కెట్ యార్డ్లో ఉండాలని ప్రకాశం చౌక్లో గత ఎమ్మెల్యే గారు అయినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారి సమక్షంలో మంత్రి పదవి వదులుకుని అయినా సరే కలెక్టరేట్ భీమవరంలో ఉండాలి అని మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం చౌక్లో ప్రకటించడం జరిగింది. మంత్రి పదవి వదులుకుని కలెక్టరేట్ భీమవరంలోనే ఉండాలి, జిల్లా ఆఫీస్ భీమవరంలోనే ఉండాలని పట్టుబట్టినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారికి మంత్రి పదవి వదులుకుని ఆ కారణంగా మార్కెట్ యార్డ్లోనే కలెక్టరేట్ ఉండాలని చెప్పేసి జీవో నెంబర్ 124 ప్రకారం కలెక్టరేటు మార్కెట్ యార్డ్లోనే, మార్కెట్ యార్డ్ నుంచి రెవెన్యూ కూడా బదలాయించడం, రెవెన్యూ శాఖకు కూడా బదలాయించడం జరిగింది. ఆ టైంలో కలెక్టరేట్కి 100 కోట్లు గ్రాంట్ శాంక్షన్ అవడం కూడా జరిగింది. ఆ టైంలో ఎలక్షన్స్ రావడం కారణంగా ఆ గ్రాంట్ క్యాన్సిల్ అవడం జరిగింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది కలెక్టరేటు ఉండి నియోజకవర్గంలోకి వెళుతుందని అనుమానాలు కాకుండా అక్కడ శాసనసభ్యులైనటువంటి రఘురామకృష్ణరాజు గారు ఉండి కాన్స్టిట్యున్సీకి పారంపోగు స్థలంలో 3.5 ఎకరాల్లోకి కలెక్టరేట్ కట్టగలను, P4 విధానాన్ని బట్టి కట్టించగలం, చాలా చక్కగా కట్టించగలమని ఆయన ప్రచారం చేస్తూ భీమవరంలో ఉన్నటువంటి కలెక్టరేట్ని ఉండి కాన్స్టిట్యున్సీ తీసుకెళ్తారనే భయంతో మేము 9/9/25 నుంచి సెప్టెంబర్ 11వ తారీఖు వరకు నిరాహార దీక్ష ప్రకాశం చౌక్ సెంటర్లో చేయడం జరిగింది. ఆ రోజు మేము కూటమి ప్రభుత్వానికి విన్నవించుకున్న ఏమనగా, భీమవరం నియోజకవర్గం తరపున, భీమవరం నియోజకవర్గ ప్రజల తరపున నేను నిరాహార దీక్ష చేస్తూ విరమించుకుంటూ సెప్టెంబర్ 30వ తారీఖున ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి భీమవరం ప్రజల తరపున ఆ రోజు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము విన్నవించడం జరిగింది. సెప్టెంబర్ 30వ తారీఖు లోపు మీరు ఖచ్చితంగా కలెక్టరేట్ను మార్కెట్ యార్డ్లోనే నిర్మించాలని ప్రతిపాదన చేయడమే కాకుండా శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయాలని చెప్పేసి మేము కోరటం జరిగింది. కానీ సెప్టెంబర్ 30వ తారీఖు వరకు కూడా ఎటువంటి సమాధానం రాలేదు. అందుకని చెప్పేసి అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి రోజున ప్రకాశం చౌక్ సెంటర్లో ఆమరణ నిరాహార దీక్ష చేయడానికైనా సిద్ధపడతామని ఆ రోజు చెప్పడం జరిగింది. అదే కారణంగా ఈరోజు మా భీమవరం నియోజకవర్గ ప్రజల తరపున నేను ఆమరణ నిరాహార దీక్ష అక్టోబర్ 2వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి నేను ప్రారంభించడం జరుగుతుంది.